మనం ఎన్నో దేవాలయాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శనం కోసం వెళ్తుంటాము. కానీ కొన్ని క్షేత్రాల నుంచి అక్కడ కొలువైన దైవం మనకు అనుమతి ఇవ్వనిదే ఆ క్షేత్ర దర్శనం సాధ్యం కాదని అంటారు. అందులో ఒకటి అతి ముఖ్యమైన క్షేత్రం, అతి పవిత్రమైన క్షేత్రం Arunachalam. Arunachalam క్షేత్ర సందర్శనకు వెళ్ళడం కానీ అరుణాచలేశ్వరిని దర్శనం చేయడం కానీ అంత తేలికైన విషయం కాదు. ఆ శివయ్య అనుమతి లభించనిదే ఆ క్షేత్ర దర్శనం స్వామి దర్శనమే కాదు, అరుణాచల పట్టణంలోకి సైతం అడుగు పెట్టడం సాధ్యం కాదు. కేవలం ఒక్క కారణం చేతనే అరుణాచల ప్రవేశం సాధ్యమవుతుంది. ఆ స్వామిని మనస్సంతా నింపుకుని ధ్యానిస్తూ, పరమేశ్వర, నాకేమీ తెలియదు, తెలిసి ఎలాంటి తప్పు చేయలేదు, తెలియక ఏమైనా తప్పులు చేస్తుంటే నన్ను క్షమించు, రక్షించు, నిన్నే నమ్ముకుని వస్తున్నాను, నువ్వే నన్ను అరుణాచల ప్రవేశం చేయించు అని నిర్మలమైన మనసుతో అడిగిన వారికి అరుణాచల ప్రవేశం తప్పకుండా లభిస్తుంది. అంతే తప్ప అహంకారంతోనో డాంబికంతోనో బయలుదేరితే అరుణాచల సన్నిధికి అనుమతి లభించదు. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో శ్రీ మహావిష్ణువు, బ్రహ్మదేవుడు అరుణాచలేశ్వరిని పూజిస్తూ ఉంటారని ఇక్కడి స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. Arunachalam విహారయాత్ర కాదు, ఈశ్వరునిలో లయం చేసే తీర్థయాత్ర. అగ్నిలో పడిన బంగారం ఎలా అయితే స్వచ్ఛంగా బయటికి వస్తుందో అలానే అరుణాచలేశ్వరుని దర్శనానంతరం మన మనస్సు కూడా స్వచ్ఛంగా మారుతుంది. మళ్ళీ మళ్ళీ ఆ స్వామిని దర్శించుకోవాలనే కోరిక మనసులో బలంగా నాటుకుంటుంది. ఎంతో పవిత్రమైన, మరెంతో తేజవంతమైన క్షేత్రం అగ్నిలింగం గల Arunachalam. ఈ క్షేత్ర దర్శనం ప్రతి ఒక్కరికి లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.